Hi friends, welcome to my channel. So ఈ ఎండాకాలంలో ఒంటికి ఎంతో చలవ చేసి ఎన్నో ప్రయోజనాలు ఉన్న రాగి డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రాగి పిండిని ఒక 2 స్పూన్స్ రాగి పిండిని తీసుకోవాలి. సో దానికి తగినన్ని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మీకు సరిపోకపోతే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం వాటర్గా ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఏమాత్రం చిన్న చిన్న ఉండలు లేకుండా వాటర్గా ఉండేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇలానే కలుపుకుంటే ఒక 1 మినిట్ కానీ ఇలా కలిపేశాక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని, సో ఉండలు లేకుండా దీన్ని సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. లేదు అంటే మీరు మీడియం ఫ్లేమ్లో అయినా అడ్జస్ట్ చేసుకొని మిక్స్ చేస్తూ ఉండొచ్చు. ఇలా పిండి అనేది దగ్గర పడుతూ ఉన్నప్పుడు మనం ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే రాగి పిండి అనేది తొందరగా ఉండలు కట్టేస్తుంది. అందుకే మనం వీటిని మిక్స్ చేస్తూనే ఉండాలి. పిండి అనేది దగ్గర దగ్గర పడ్డాక ఇది తొందరగానే దగ్గర పడుతుంది పిండి అనేది. ఇలా ఒక 2 మినిట్స్ కలిపాక ఇలా చూడండి, పిండి అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీలో రావాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగా అయ్యాక ఇది ఇంకా దగ్గర పడుతుంది, ఇంకా కొంచెం గట్టి పడుతుంది రాగి పిండి అనేది. ఇలా చల్లగా అయ్యాక ఇలా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకున్నాక సో చూడండి, ఈ కన్సిస్టెన్సీకి అనేది వచ్చింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిని పిండినంతా ఆ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. సో చూడండి, జారుడుగా కొంచెం పిండి అనేది దగ్గర పడింది కదా. సో ఇలా ఉన్నప్పుడే అంటే పిండి అనేది ఆల్రెడీ చల్లగా అయిపోయింది. దీన్ని మిక్సీలోకి వేసుకునేసి సో ఇంకా మనము బాదం పలుకుల్ని ఒక కప్పు తీసుకోవాలి. వీటిని నేను వేడి నీళ్ళల్లో ఒక 10 to 15 minutes నానబెట్టాను. అప్పుడు పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది మనకు. ముందు రోజే నానబెట్టి అలాంటి అవసరం ఏమీ లేదు. వెంటనే అనేది ఇలా క్విక్ టిప్ అన్నమాట ఇది. సో తర్వాత కొబ్బరి ముక్కల్ని ఒక చిన్న చిన్న కట్ చేసుకున్న పీసుల్ని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మనం కలర్ కోసము బీట్రూట్ పీసులు వేసుకున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీకు కలర్ అనేది అవసరం లేకపోతే బీట్రూట్ని స్కిప్ చేయొచ్చు. సో టేస్ట్కి తగ్గట్టు బెల్లం తురుము ఒక కప్ తీసుకున్నాను. ఇక్కడ కూడా మీకు స్వీట్నెస్ అనేది మీకు బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న కప్పు తీసుకున్నాను. ఇందులోనే ఇలాచీ కూడా వేసుకున్నాను. సో కొన్ని ఒక కప్ వాటరు అలా వేసుకున్నాక మనము దీనిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పట్టించుకోవాలి. అందులో ఉన్న మనకి బాదము కొబ్బరి అనేది చాలా మెత్తగా పేస్ట్ లాగా అయ్యేంత వరకు మిక్సీ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనం మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. సో అప్పుడప్పుడు ఒకటికి రెండు సార్లు మనము మిక్సీ అనేది మూత ఓపెన్ చేసి అది ఏ కన్సిస్టెన్సీలో ఉందనేది మనం చెక్ చేసుకోవాలి, పట్టించుకోవాలి. బట్ మొత్తము అంతా కూడా ఏ పలుకులు లేకుండా ఇలా వాటర్గా వచ్చేంత వరకు మనం మిక్సీ పట్టించుకోవాలి. చూడండి, ఏమాత్రం చిన్న చిన్న పలుకులు అనేటివి ఏమీ లేవు, మొత్తం అంతా నీట్గా పేస్ట్ అయిపోయింది. సో తర్వాత దీనిని మనం ఇంకా ఏమైనా కానీ అవి ఇంకా పేస్ట్ అవ్వకుండా ఇంకా పలుకులు అలా ఉంటే మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టించుకోండి. సో తర్వాత దీనిని తీసుకొని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే ఫిల్టర్ చేసుకున్నాక కింద ఉన్న చిన్న చిన్నగా ఉన్నవన్నీ మనకి ఫిల్టర్ అయిపోతాయి. సో మనము ఫిల్టర్ చేసుకోము అంటే డైరెక్ట్గా అలా కూడా తాగొచ్చు, బట్ నేనైతే ఇక్కడ ఫిల్టర్ చేస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం అంతా ప్యూర్ అంతా ఫిల్టర్ అయిపోతుంది డ్రింక్ అంతా. సో అందులో ఏవైనా చిన్న చిన్న పలుకులు కానీ కొబ్బరి ముక్కలు కానీ ఏవైనా ఉంటే కానీ సో ఇలా అనేది ఫిల్టర్ అవుతుంది. వీటిని కావాలంటే మళ్ళీ మీరు ఇంకొకసారి మిక్సీ పట్టించుకొని తర్వాత ఫిల్టర్ చేసుకోవచ్చు. బట్ నాకు ఆల్మోస్ట్ అంత మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది కాబట్టి నాకు చిన్న తొక్కు మాత్రమే మిగిలింది. సో నేను దానిని మళ్ళీ మిక్సీ అనేది వేయలేదు. సో చూడండి, ఇలా కొంచెం మాత్రమే మిగిలింది. చూడండి, ఇలా ఫిల్టర్ చేసుకున్నాక మనము సో ముందుగా మనము సబ్జా గింజల్ని నానబెట్టుకున్నాం కదా. సో ఒక 10 to 15 minutes ముందు నేను సబ్జా గింజల్ని నానబెట్టుకున్నాను. చూడండి, ఇవి మంచిగా సబ్జా గింజల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఐస్ క్యూబ్స్ కూడా ఒక కప్పు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది ఎండాకాలం కదా, చాలా చల్లగా ఉంటుంది, మంచిగా ఉంటుంది తాగుతున్నప్పుడు. సో ఇలా సబ్జా గింజల్ని ఐస్ క్యూబ్స్ని వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు కావాలంటే మీరు ఇలాచి పౌడర్ని ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇది నేను ఆల్రెడీ ముందుగానే వేసేసాను కాబట్టి మళ్ళీ యాడ్ చేయలేదు. సో ఇలా మనకి కంప్లీట్గా జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఈ ఎండాకాలంలో ఇది ఒంటికి ఎంతో ప్రయోజనాలు ఇచ్చే, ఎంతో చలువ చేస్తుంది. సో ఇలా ఒక గ్లాస్లోకి మనం సర్వ్ చేసుకొని దానిపైన మనము డ్రై ఫ్రూట్స్ని జస్ట్ ఇలా గార్నిష్గా వేసుకుంటే మనకి రాగి డ్రింక్ అనేది రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఒంటికి చాలా మంచిది ఈ ఎండాకాలంలో. చాలా సింపుల్ రెసిపీ అండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో బిలో కమెంట్లో కమెంట్ చేయండి. Thank you for watching.